Hi friends, welcome to cine family 2. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Satyabhama. Satyabhama serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ serial hero heroine Krish Satya and team అందరూ చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా satyabhama serial టైంని చేంజ్ చేశారు. satyabhama serial సెప్టెంబర్ 2 నుంచి సాయంత్రం 6 గంటలకు టెలికాస్ట్ కాబోతుంది. ఎందుకంటే బిగ్ బాస్ సీజన్ 8 సెప్టెంబర్ 1న స్టార్ట్ కాబోతుంది కాబట్టి. అండ్ అలాగే స్టార్ మా ఛానల్లో రెండు సూపర్ హిట్ సీరియల్స్ అయిన గుప్పెడంత మనసు అండ్ అలాగే ఊర్వశి ఓ రాక్షసివో అనే సీరియల్స్ ఎండ్ కాబోతున్నాయి కాబట్టి satyabhama serialని 6 PM స్లాట్కి చేంజ్ చేశారు. Okay friends, Satyabhama serial new slot విషయంపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.